హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఇదైతే సండే ఫుల్ డే వ్లాగ్ అండి. ఆ రోజు మదర్స్ డే కదా. మదర్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. ఇంకా ముందు రోజు అయితే పాలంతా ఒలిగిపోయినాయి కదా, స్టవ్ పైన క్లీన్ చేయలేదు, అలాగే వదిలేసాను అనమాట. ఇంక నేను పొద్దున్నే మా పాపని కొంచెం స్టవ్లో పాలు పెట్టమని చెప్పి అంటేను తన పెద్ద గిన్నెతో పెట్టేసిన తర్వాత నేను చిన్న గిన్నెలో పాలు పోసి మార్చి అయితే పెట్టేశానండి. ఇంకా ముందు రోజు సామానం అయితే అలా ఉండిపోయినాయి అనమాట, తోమాలి. ఇంకా మా ఆయన కోసం అయితే కాఫీ కలిపిచ్చేస్తున్నాను. సామాను తోమే ఆవిడ వచ్చేసి 10వ తారీఖుతోనే ఆగిపోయారనమాట. ఎందుకంటే ఊరు వెళ్తున్నాను, నేను రావడానికి నెల రోజులు అవుతుంది, వేరే ఎవరినైనా చూసుకోమని చెప్పారు. ఇంక సరే అని చెప్పేసి నేను కూడా వదిలేసాను అనమాట. ఇంకా మా ఆయన మా పాప వచ్చేసి బయటికి వెళ్ళారు. మా బాబును మా ఆడపడుచు కొడుకు వచ్చేసి వాళ్ళ అత్తారింటికి వెళ్ళారనమాట. ఇంకా నా చిన్న కూతురు నేను ఇంట్లోనే ఉన్నాము. సరే ఎలాగో నాన్ వెజ్ తీసుకొస్తారు కాబట్టి వచ్చేలోపు సామాను కడిగేద్దామని చెప్పేసి నేను సామాను అయితే తోగుతున్నానండి. వీలైనంత వరకు నా పని నేనే చేసుకుంటాను. సామాను తోవడానికి మాత్రమే ఒక 2 నెలల క్రితం అయితే మనిషిని పెట్టాను అనమాట. ఎందుకంటే నాకు నడుము విరిగిపోయింది కదా, దానివల్ల ఏంటంటే వెన్నుపూసలో మెడకు వెళ్ళే నరం వచ్చి మెడ దగ్గర ప్రెస్ చేస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే నాకు ఎడం చేతిలో మెడ దగ్గర నొప్పి ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇలా సామాన్ తోమినప్పుడు కానీ ఎక్కువగా హెవీగా వెయిట్ ఏదైనా ఎడం చేతితో ఎత్తినా కానీ ఇంకా బాగా నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి సామాన్ తోవడానికి మాత్రమే నేను మనిషిని పెట్టాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలామంది డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు, సరిగ్గా కూడా రావడం లేదనమాట. అందుకని చెప్పి నేను మిషన్ అయితే కొనుక్కుందాం అనుకుంటున్నానండి సామాన్ తోమేది. నాకైతే ఏది మంచిది సామాన్ తోవడం కానీ తెలియదు అనమాట. అందుకని సామాన్ తోమే డిష్ వాషర్ ఏది మంచిదో ఒకసారి మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక నాకు కమెంట్లో కమెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా అయితే నాకు ఉపయోగపడుతుంది. నేనైతే తోమలేను, అలా అని పిల్లలు కూడా చేయలేరు కదా, అందుకని చెప్పేసి. ఇంక మా ఆయన వచ్చేటప్పుడు అయితే చికెన్ మటన్ తీసుకొచ్చేసారు. ఒకవైపు ఏమో గుడ్లు ఉడకబెడుతున్నాను, ఒకవైపు చికెన్ కర్రీ మటన్ కర్రీ చేస్తున్నాను. రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశానండి. ఫుల్గా వీడియో అయితే ఏమీ తీయలేదు నేను.
ఏం చేస్తున్నారు మా?
వంట అయిపోయిందా పెద్దమ్మ?
అయిపోయింది తింటా సిద్ధ. వంట అయితే అయిపోయిందండి. వంట వచ్చేసి
క్యాన్ అడ్డు అడ్డు
క్యాన్ అడ్డుగా ఉందా?
మళ్ళీ ఫస్ట్ నుంచి రానా?
వద్దు వద్దు పర్లేదు, అలా ఉంచి కంటిన్యూ చేసి. టైం వచ్చి 2:30 అవుతుంది. చాలాసేపు అయిందనమాట వంట అయిపోయి. కాకపోతే టిఫిన్ లేట్గా తిన్నారు, ఉప్మా తిన్నారనమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి చేద్దామని చెప్పేసి వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఏం చేసానో చూద్దాం రండి. కొంచెంగా ఇదేంటిది మసాలా రైస్ చేశాను అనమాట. పులావ్లా ఉంటుంది కానీ బాగుంటుంది టేస్ట్ అనేది. మా చిన్నది వచ్చి ఏమే ఈ షర్ట్ వేసుకున్నావేంటి, స్నానం చేయలేదా నువ్వు? ఏ
మీరే కదా వెళ్ళిపోయారు నన్ను వదిలేసి.
అయ్యో సరే స్నానం చేసి వచ్చి.
స్నానం చేసే లోపల వీడియో అయిపోద్ది.
లేదు ఇంకా 3 వీడియోలు తెస్తాను ఈరోజు నేను.
దిగేటప్పుడు తెస్తారు, కాళ్ళ కూర్చున్నప్పుడు తెస్తారు.
నా చెవులీలు నాతకు.
అవును ముందు స్నానం చేసి వచ్చి
నేను ఎత్తాను.
మా చిన్న కూతురు వచ్చేసి నాన్ వెజ్ తింది కదా, తన కోసం అని చెప్పేసి రైస్ చేశాను. దగ్గర సిరి.
మళ్ళీ ఇచ్చేస్తా.
ఇదిగోండి రైస్ చేశాను.
ఒకసారి క్లిప్ తీసుకుంటున్నాను, మళ్ళీ ఇచ్చేస్తాను.
ఇక్కడ లైట్ పెట్టమ్మా. ఇక్కడ వచ్చి పెరుగు చట్నీ మా అమ్మాయి చేసింది. ఇంక తర్వాత చూసారంటే ఉడికించిన గుడ్లు ఇలా చూపించు. వైట్ రైస్ రైస్ కుక్కర్లో చేసా. కుక్కర్లో మటన్ కర్రీ, కొంచెం పైకి పెట్టు, మటన్ కర్రీ. తర్వాత అయితే చికెన్ ఫ్రై. భోజనం చేసేసిన తర్వాత బయటకి అయితే వెళ్తాను అనమాట. పిల్లలు వచ్చేసి నాకు గిఫ్ట్ ఇచ్చారు. ఏంటనేది నేను ఈ వీడియోలో నేను పెట్టాను చూడండి, మర్చిపోకుండా. ఇంక నేను ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్ అనేది చేసేస్తాను. వీడియో కంటిన్యూ ఉంటుంది, మర్చిపోకుండా చూడండి. ఇంకా మీరు చూస్తున్న ఈ వీడియో ముక్క అయితే సాటర్డే నైట్ 12 అయిన తర్వాత అయితే తీసిన వీడియో అండి. అప్పుడు అందరం కూర్చుని సినిమా చూస్తున్నాము టీవీలోను, బటర్ఫ్లై సినిమా అనమాట. అంతలో నా చిన్న కూతురు పెద్ద కూతురు వచ్చి Mother's Day happy Mother's Day అని చెప్పారు. వాళ్ళు చాలా కష్టపడి అయితే క్రాఫ్ట్ అయితే తయారు చేశారనమాట. దాన్ని కూడా తీసుకొచ్చి ఇద్దరు అయితే నువ్వివ్వై నువ్వివ్వే అని చెప్పేసి ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నారనమాట. సరే ఎవరో ఒకరు ఇవ్వండి అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. నేను చెప్పాను కదా ఇంతకుముందు, మా అబ్బాయి మా ఆడపడుచు అబ్బాయి వచ్చేసి వేరే చోట వాళ్ళ అత్తాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇంకా నేనైతే నా పెద్ద కూతురు ఫస్ట్ ఇచ్చిందనమాట. అంటే ఇద్దరు కొట్టుకుంటున్నారు, అక్క నువ్వివ్వి ఫస్ట్ నువ్వివ్వి ఫస్ట్ అని చెప్పేసి ఇద్దరు అనుకుంటున్నారు. సరే ఎవరో ఒకరు ఇవ్వండి అని చెప్పేసి అంటేను ఇంక తనైతే తీసుకొచ్చి ఇచ్చింది. ఇలా ఈ విధంగా చేసి అయితే ఇచ్చిందనమాట. మర్చిపోకుండా చెప్పండి ఎలా ఉందనేది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. స్వీట్ ఉందనమాట ఆ టైంలో ఇంట్లోనూ హల్వా తీసుకొచ్చారు. హల్వా కూడా పెట్టి హ్యాపీ మదర్స్ డే అని చెప్పేసి ఇద్దరూ చెప్పారు. ఇంకా నా చిన్న కూతురే చెప్పింది, ఫస్ట్ మీరే ఇచ్చేయండి తర్వాత నేను ఇస్తా అని చెప్పేసి చెప్పింది అనమాట. ఇంకిద్దరు అయితే నాకు స్వీట్ అయితే పెట్టారు. ఇంకా సిదిత వచ్చేసి నాకు వాళ్ళ అమ్మకి ఇద్దరికి కలిపే చేసిందండి. నన్ను అయితే ఓపెన్ చేయమంది, వాళ్ళ అమ్మకి అప్పుడే చూపించుద్దని చెప్పింది. ఈ వీడియో చూసినప్పుడు వాళ్ళ అమ్మ అయితే చూడాలన్నమాట. చాలామంది వీడియోస్లో ఈ మధ్యన తనను కూడా చూసి మీకు ఇద్దరు అమ్మాయిలు అక్క అని చెప్పి అడుగుతున్నారు. లేదండి, నాకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనమాట. తిను వచ్చి నా చెల్లి కూతురు, ఇప్పుడు సెలవులు కాబట్టి వచ్చిందనమాట. ఇంకా తను చేసింది అయితే చాలా ఎక్కువగానే రాసింది. ఏంటని చెప్పేసి నేను ఓపెన్ చేసి చూశాను. నాకు ఇది కూడా చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళకి ఎంత సంతోషం అంటే మాటల్లో చెప్పలేమన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మా పాప పేరు అయితే పూజిత, మా చెల్లి కూతురు పేరు అయితే సిద్ధిత అనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత మేమైతే బయటికి వెళ్తున్నామండి. నేను చెప్పాను కదా భోజనం చేస్తున్నప్పుడు ఈ విధంగా కూర్చుని వీడియో తీస్తుంటే తినలేకపోతున్నాను అనమాట. సండే వచ్చిందంటే అసలు తినలేకపోతున్నాను. అందుకని మిగతా రోజుల్లో నేను వీడియో భోజనం చేసినట్లు వీడియోస్ కావాలి పోస్ట్ చేస్తాను, కానీ ఈ సండే రోజున మట్టుకి పోస్ట్ చేయకూడదని చెప్పి నిర్ణయించుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఎక్కడికైనా బయటకు వెళ్దామని చెప్పి ప్లాన్ వేసుకున్నాము. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు ఉంది కదా, నేను ఒక 2-3 మంత్స్ ముందు ఒక పెద్ద ఇల్లు కట్టారని చెప్పేసి ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము, కొంచెం పనుండి వెళ్తున్నాం అనమాట. అంతేకాకుండా మా డాబా పైన మొక్క ఒకటి చాలా పెద్దది అయిపోయింది. మన ఇంట్లో ఉండే కంటే వాళ్ళ ఇంట్లో ఉందంటే వాళ్ళు నీళ్ళు పోసి బాగా పెంచుతారు కాబట్టి అక్కడ ఇచ్చేద్దామని చెప్పి మేము ఆ మొక్క అయితే అక్కడ తీసుకెళ్ళిపోయామండి. మా చిన్న కూతురు అప్పుడే కదా అక్కడికి వెళ్ళింది, తనకైతే ఇల్లు బాగా నచ్చిందనమాట. ఇంకా చెప్తున్నాను తనకి, ఇక్కడ మనం బెల్ల కొట్టామంటే మన ఫేస్ అంతా లోపల ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇల్లు వీడియో వచ్చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. చాలా బాగా కట్టారు ఇల్లు అనేది. ఇంకా లోపల వచ్చేసి వాళ్ళు మేము బెల్ల కొట్టిన కాసేపటికైతే వచ్చారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటారనమాట. అది లిఫ్ట్లోనే వచ్చినా మెట్లలో వచ్చినా కొంచెం కింద దిగడం లేట్ అవుద్ది కాబట్టి వచ్చారు. తలుపు కూడా తీశారనమాట. వాళ్ళ పాప వచ్చి తలుపు తీసింది. ఇంకా నేను నా చిన్న కూతురు అయితే లోపలికి వెళ్తున్నాము. ఇంకా అప్పటికి ఇప్పటికి చాలా వరకు లోపల మారిపోయిందండి. అప్పుడు కొత్తగా ఉంది కాబట్టి ఇంకేం పెట్టలేదు. ఇప్పుడు టీవీ కానివ్వండి, సోఫా కానివ్వండి, వాటిని కర్టెన్స్ అంటే ఏదో పేరు చెప్పారనమాట, అవన్నీ మార్చేశారనమాట. చాలా అందంగా ఉంది. పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారు వాళ్ళ పిల్లలతో పాటు. ఇంకా బుద్ధుడి దగ్గర అయితే ఫిష్ ట్యాంక్ అయితే పెట్టారండి. చాలా కలర్ఫుల్ ఫిషెస్ అనేవి పెట్టారనమాట. అక్కడ చిన్న మొక్క వీడియో అయితే తీశాను. పాపలిద్దరిని అక్కడ నుంచోమని చెప్పేసి ఫొటోస్ కూడా తీశాను. మేము అక్కడ ఒక 6:30 దాకా ఉన్నాం అనుకుంటా. మేము కరెక్ట్గా మా ఇంట్లోంచి అక్కడికి వెళ్ళేటప్పటికి 4:10 అలా అవుతుంది. ఇంకా ఒక 2 గంటలు అక్కడ కూర్చున్నాం అనమాట. కూర్చుని కొంచెం పని ఉందని చెప్పాం కదా, అది చూసుకుని అయితే మేము తిరిగి అయితే మా షాప్కి అయితే వచ్చేసామండి. షాప్కి వచ్చేసిన తర్వాత షాప్లో అయితే కూర్చున్నాము. పిల్లలేమో బీచ్కి వెళ్దామని చెప్పేసి, నేనేమో వద్దని, ఇంకా అలా జరుగుతూనే ఉంది. కాసేపు ఇంకా అక్కడ కూర్చుందాంలేమని చెప్పేసి కూర్చున్నాము. పిల్లలు వచ్చేసి పక్కన బేకరీ ఉంటే డోనట్స్ అయితే తెచ్చుకున్నారనమాట. నన్ను చూసిన వెంటనే నేను ఎక్కడ లాక్కుంటానని చెప్పేసి ఇద్దరు వెనక్కి అయితే పెట్టుకుంటున్నారు. నేను చూస్తాను రా అని చెప్పేసి వాళ్ళని అడిగాను నేను. మీరే చూడండి వీడియోలో, నన్ను అస్సలు నమ్మడం లేదనమాట. ఎందుకంటే తిండి విషయంలో నేను అసలు రాజీ పడను. ఇంక నా చిన్న కూతురికి తెలిసిపోయింది, దీని చేతిలోకి వెళ్ళిందంటే ఖచ్చితంగా మన చేతికి రాదని చెప్పేసి వద్దనలేక అలా అని చెప్పేసి తినండి అని చెప్పలేక ఇద్దరు మొఖాలు ఎలా పెట్టుకుని చూస్తున్నారో చూడండి. సరే నేను కూడా ఒకసారి చూద్దాము అని చెప్పేసి నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. నేను చేస్తాను ఇంట్లో డోనట్స్, కాకపోతే ఏంటంటే వీళ్ళకి బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే ఒకటి కాదనమాట, ఏదో ఒకటి నవ్వులుతూనే ఉంటారనమాట. అప్పుడే పానీపూరి వెళ్ళి తినేసి వచ్చారు. మళ్ళీనేమో షాప్లో డ్రింక్స్ ఉంటేను డ్రింక్స్ తీసుకున్నారు. ఇంక నేను డోనట్ చూసిన వెంటనే నేను చిన్న ముక్క తిన్నాను అడిగాను. సరే తినండి అని చెప్పంది. నిజంగానే ఫ్రెష్గా చాలా బాగుందనమాట. కాకపోతే ఏంటంటే దీన్ని బన్ కింద డోనట్ షేప్ అయితే లేదు, బన్ కింద చేసి దాన్ని ఫ్రై చేసి దానిపైన చాక్లెట్ అయితే మెల్ట్ చేసి వేశారు. ఆ టేస్ట్ అయితే 100% డోనట్ టేస్ట్ ఉందన్నమాట. బన్కి డోనట్కి డిఫరెంట్ ఏంటి అనుకుంటారేమో, కొంచెం పిండి కలిపే పద్ధతి అయితే మారుతుందనమాట. దానివల్లే కొంచెం టేస్ట్ అనేది మారుతుంది. ఇంకా తినేసిన తర్వాత మా షాప్కి 1 కిలోమీటర్ దూరంలో అయితే పార్క్ ఉందన్నమాట. కార్ అక్కడే పెట్టేసి పార్క్ అయితే వెళ్ళామండి. వెళ్ళి పార్క్లో ఒక 9:30 దాకా అయితే కూర్చున్నాము. పిల్లలు వచ్చేసి ఉయ్యాలు ఊగుతూ ఉన్నారు. చాలామంది జనం ఉన్నారు. నాకేమో ఉయ్యాలంటే ఊగడం చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు వెళ్ళి నేను కూర్చుని ఉయ్యాలు ఊగానంటే ఇంకా అందరూ కర్రలు పట్టుకొస్తారు కొట్టడానికి. ఎందుకంటే పెద్దోళ్ళు ఊగకూడదు కదా, అందుకని చెప్పి. ఇంకా పార్కులో పని అయిపోయిందని చెప్పేసి మేము తిరిగి అయితే వెళ్తున్నాము. ఇంకా నా చిన్న కూతురు, మా ఆడపడుచు గారి కొడుకు, ఇంకా మా అమ్మాయి వీడియోలో వస్తున్నారనమాట. ఈ వీడియోలోకి వీళ్ళు ఇంత ఆనందంగా ఎందుకు వస్తున్నారు అనేది నేను వచ్చే వీడియోలో అయితే చెప్తానండి ఖచ్చితంగాన. ఇంకా పార్క్లోంచి మా షాప్కి వెళ్ళిపోయి ఇంకా షాప్లో కాసేపు కూర్చుని మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాము. మెడికల్ పక్కన ఉంది కదా, అది పిండి కొట్టు అనమాట. టైలర్ షాప్ వచ్చేసి క్లోజ్ చేసాము. మనుషులు వచ్చేసి ఊరు వెళ్ళారనమాట. ఇంకా అందుకని చెప్పి ఈ రోజైతే టైలరింగ్ కొట్టు అయితే తీయలేదు. ఇంకా పిండి తీసుకుని మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. మధ్యాహ్నం మటన్ కర్రీ ఉందన్నమాట. సరే ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరికి ఎదిగలితే తింటారు, రైస్ కూడా ఉంది కదా అని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవ్వరూ అన్నీ వద్దు, అందరూ వద్దనే చెప్పారు. ఎందుకంటే డోనట్స్ తిన్నారు కదా, అంతేకాకుండా జ్యూసులు తాగారు. మళ్ళీనేమో దారిలో వెళ్తుంటే విలేజ్ మిల్క్ అని చెప్పేసి ఒక షాప్ దగ్గర ఆగి మళ్ళీ రోజ్ మిల్క్ తాగారు. ఎక్కువగా వాటర్గా ఉండేది తీసుకోవడం వల్ల ఏంటంటే పొట్ట హెవీ అయిపోయింది, వద్దని చెప్పి అయితే అనేసారు. ఇంకా నాకు మాత్రం ఒక 2 అట్లు వేసుకుని అయితే నేను తినేసానండి. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ దీంతో పూర్తి చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.